హాయ్. ఓకే, ఇప్పుడే నా శ్రేయోభిలాషులు కొంతమంది ఆ, కొన్ని వీడియోస్ షేర్ చేశారు. I been kind of hibernating, resting from all the travel, but I was going through these videos. నేను నేర్చుకుంది ఏంటంటే, ఎప్పటి నుంచో తెలుసు, అతి వినయం ధూర్త లక్షణం. మ్మ్, నాకు అందరూ ఇంట్లో నేర్పించేవాళ్ళు అనమాట. ఫట్టుమని కోపం వచ్చిన ఇక్కడ ఉన్నది ఇక్కడ టప్మని వచ్చేసే వాళ్ళతో ఎప్పుడు భయం ఉండదు. చాలా కామ్గా, కంపోజ్డ్గా, అమ్మా, తల్లి, బుజ్జి, నాన్న అని మాట్లాడుతూ అనేవాళ్ళు చాలా డేంజర్ అని. ఆ, అలా ఇలా అని అనుకునేదాన్ని నేను. కానీ ఈరోజు ఈరోజు వస్తున్న వీడియోలు చూస్తుంటే అనిపిస్తుంది, అరే.